హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to Bhargavi kitchen. ఈరోజు మన కిచెన్లో చిన్న పక్కిల కూర అయితే చూపించిపోతున్నానండి. ఇక్కడ అంటే ఇప్పుడు సీజన్ అనేది కంప్లీట్ అయిపోతుంది కదా, డిసెంబర్ అనేది. ఈ డిసెంబర్ నెలలో మాకు ఇక్కడ పక్కిలు అనేవి బాగా దొరుకుతాయి. అంటే మనకి మా ఊళ్ళో పక్కిలు అనేవి పడతాయి అన్నమాట కాలువలు ఎండిపోయేటప్పుడు. సో ఈ పక్కిలను అయితే ఇలా వాష్ చేసేసి మొత్తం చిన్ని చిన్నిగా ఉంటాయి కదా ఈ చేపలు, మొత్తం హెడ్ టైల్ మొత్తం తీసేసి చక్కగా క్లీన్గా వాష్ చేసేస్తారు. ఇలా తీసుకున్న పక్కిలు అనేవి నేను ఇక్కడ ఒక రెండు కేజీల దాకా అనేది తీసేసుకున్నాను. ఈ చిన్న చిన్న చేపల యొక్క హెడ్ టైల్ అదేవిధంగా చక్కగా వాష్ చేసి ఇలా మొత్తంగా తీసుకోవాలండి. అంటే దానిపైన ఉన్న మొత్తం లేయర్ కూడా పోవాలి, అంత క్లీన్గా ఉండాలి. ఇప్పుడు స్టవ్ మీద ఇక్కడ ఒక బాండీ పెట్టేసేసుకుంటున్నాను, వెడల్పాటిది. ఎప్పుడైనా మనకి చేపల కూరకు వెడల్పాటి బాండీలోనే పర్ఫెక్ట్గా మనకి చేపల కూర అనేది సెట్ అవుతుంది. ఇక్కడ దీనిలోకి కొంచెం ఆయిల్ తీసేసుకుంటున్నాను. అదేవిధంగా సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి అనేది తీసేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఒక అరకప్పు దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా తీసేసుకుంటున్నాను. ఫస్ట్ ఆయిల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఒక పది నిమిషాలు అనేది మీడియం ఫ్లేమ్లో చక్కగా వేయించేసేసుకుంటున్నానండి. ఎప్పుడైనా సరే మనకి చేపల కూరకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఆయిల్లో వేగితే మనకి అల్లం వెల్లుల్లి ఉండే పచ్చివాసన అనేది చక్కగా పోతుంది. అదేవిధంగా చేపల కూరకు కూడా మంచి టేస్ట్ వస్తుంది. ఇలా లో ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ చక్కగా వేయించేసేసుకుంటున్నాను. ఇలా వేయించుకున్న తర్వాత మాత్రమే ఇలా మనం చక్కగా వాష్ చేసుకున్న చిన్న పక్కిలను అయితే తీసేసుకుంటున్నాను. పక్కిలు తీసుకునేటప్పుడు మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మనకి ఈ చట్టి మొత్తానికైతే చక్కగా కింద అనేది స్ప్రెడ్ చేసేసుకున్నాను. ఇలా స్ప్రెడ్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ మీదే చక్కగా చేపలను అనేది మొత్తంగా ఈ చట్టి మొత్తంగా వచ్చే విధంగా అయితే తీసేసుకుంటున్నాను. అదేవిధంగా దీనిలోకి రెండు స్పూన్ల కల్లుప్పు కూడా తీసేసుకుంటున్నాను. ఒక అర స్పూన్ దాకా పసుపు. ఇలా పసుపు కూడా తీసుకున్న తర్వాత చేపల్ని మనకి మనము పసుపు ఉప్పు వేసేలోపు మనకి చేపలు కొంచెం మగ్గుతూ ఉంటాయి కదా, ఆ మగ్గేటప్పుడే మరొకసారి అనేది రివర్స్ చేసేసుకుంటున్నాను. అంటే మనకి కింద ఆల్రెడీ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కాబట్టి మనం రివర్స్ ఉల్టా చేసేసుకుంటే చక్కగా చేప అనేది చెదరకోకుండా చక్కగా కుక్ అయిపోతుంది. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని మరొకసారి తిప్పుకున్న తర్వాత ఒక పది నిమిషాలు అనేది మీడియం ఫ్లేమ్లో కుక్ చేసేసుకుంటున్నానండి. ఇలా కుక్ చేసుకున్నాక దీనిలోకి అయితే నేను ఇక్కడ మూడు స్పూన్ల దాకా కారం అనేది తీసేసుకుంటున్నాను. కారం అనేది ఇక్కడ మీ స్పైసీ లెవెల్ని బట్టి ఇంకొంచెం ఎక్కువ తీసుకున్నా పర్లేదు. ఇక్కడ అంటే మనకి నాన్ వెజ్ ఎప్పుడు కొంచెం కారం ఎక్కువగానే ఉండాలి. అదేవిధంగా నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టేసేసుకుని జస్ట్ ఆ వాటర్ వరకే తీసేసేసుకుంటున్నాను. ఇలా చింతపండు మనకి కిందకి పడుకోకుండా జస్ట్ వాటర్ వరకే మనం ఇలా చేత్తో చక్కగా ఫిల్టర్ చేసుకుంటే చింతపండు ఏమాత్రం కింద పడదు. వన్స్ మనకి ఎప్పుడు మనం చింతపండు తీసుకున్నాక ఎప్పుడు గరిటె పెట్టి చేపల కూరలో ఎక్కువ తిప్పొద్దు. జస్ట్ మనకి గుడ్డ పట్టుకుని ఈ విధంగా మనం సట్టుని ఈ విధంగా మనకి కుదుపుతూ ఉంటే చేపల కూరలో మొత్తం చక్కగా స్ప్రెడ్ అయిపోతుందండి. మనకి గరిటె పెట్టి తిప్పాలని ఏం లేదు. ఒక ఫిఫ్టీ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో చక్కగా క్యాప్ పెట్టేసేసుకుని కుక్ చేసుకుంటే మనకి చేపల కూర అనేది చక్కగా పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఒకసారి ఒక సాల్ట్ లెవెల్ ఏదైనా సరిపోకపోతే మరొకసారి అనేది యాడ్ చేసుకుంటే మనకి చేపల కూర అనేది పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. చూడండి, మనకి ఎన్నిసార్లు మనం చేపల కూరని తిప్పాలనుకున్నా ఈ విధంగా మనం గుడ్డ అటు ఇటు పట్టుకుని చేపల కూరని ఇలా ఈ విధంగా కుదుపుతూ ఉంటే మనకి చేపల కూర అనేది మొత్తంగా సర్దుకుంటుంది, అదేవిధంగా బాగా కుక్ అవుతుంది. ఇప్పుడు నేను ఒక కొంచెం అనేది చేతిలోకి తీసేసుకుని సాల్ట్ లెవెల్ అనేది చూసుకుంటున్నాను. ఒకసారి సాల్ట్ ఏమన్నా కారం ఏమన్నా తక్కువైనా మరొకసారి అనేది యాడ్ చేసేసుకోవచ్చు. ఇక్కడ నాకు కొంచెం సాల్ట్ అనేది తక్కువగా అనిపిస్తుంది. సో ఇంకా అందుకని చెప్పి ఇప్పుడైతే మేము సాల్ట్ అనేది యాడ్ చేసేసుకుంటున్నాను. దీనిలోకి ఒక అరచెక్క నిమ్మరసం కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. ఇలా మనకి ఏది తీసుకున్నా సరే మరొకసారి అనేది మీరు అంటే గుడ్డతోనే అటు ఇటు పట్టుకుని మనకి చక్కగా సట్టి చక్కగా కుదిపితే కనుక మనకి మొత్తంగా చేపల కూర అనేది కుక్ అవుతుందండి. అంటే ముక్క ఏమాత్రం ఇరిగిపోదు. అంటే కొంతమంది తెలియక గరిటె పెట్టి ఓ తిప్పుతూ ఉంటారు, దానివల్ల ఏంటంటే ముక్క చెదిరిపోయి కర్రీ అనేది పాడైపోతుంది. సో మనకి ఇలా ముక్క చెదరకోకుండా పర్ఫెక్ట్గా చేపల కూర అనేది రెడీ అయిపోయింది. ఎంత టేస్టీగా చిన్న పక్కిల కూర అనేది రెడీ అయిపోయింది. టేస్ట్ చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి.